ఓకే. అంటే డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ కూడా ఎక్కువగా ఎఫెక్ట్ అవుతూ ఉన్నారు. ముఖ్యంగా టెన్ ఇయర్స్ బిలో పిల్లలు కూడా ఈ ఆస్తమాతో ఎఫెక్ట్ అయిన వారు కూడా ఉంటుంటారు. వారికి కూడా ఈ ఇలాంటి ఆస్తమాకు సంబంధించి ఇలాంటి ఆసనాలు వేస్తే మంచిదంటారా? వాళ్ళకి ఏమైనా ఇంకేదైనా ఉంటుందంటారా?
పిల్లలకిను పెద్దవాళ్ళకి ఇద్దరికి కూడా కొంచెం మైల్డ్వే చెప్తాం యూజువల్గా.
ఓకే.
ఎందుకు అని అంటే they are very fragile. So పిల్లలకి వచ్చేసి మీరు ఫస్ట్ చెప్పిన అనులోమ్ విలోమ్ ప్రాణాయామం ఉంది చూసారా, ఆ ఒక్క ప్రాణాయామ చేస్తే సరిపోతుంది. మిగిలిందంటారా మీ దీంట్లో ఇంకొకటి కూడా చెప్తాను, అది ఏమంటాము పిల్లలకి మాత్రమే నేను చెప్తున్నది, పెద్దవాళ్ళకి కాదు.
ఓకే. హ్మ్.
మీరు భ్రామరి ప్రాణాయామం అని ఒకటి ఉంటుంది, ఆ భ్రామరి ప్రాణాయామం కూడా చేయొచ్చు. అది నేను చెప్తున్నాను, పిల్లలకి మాత్రమే అండి ఇది, రైట్.
ఓకే.
సో మీరు ఏం చేయాలనంటే ఈ ఇండెక్స్ ఫింగర్స్ తీసుకుని ఇలా చెవులు మూసేసి, మూసేసిన తర్వాత గాలి పీల్చుకుని అని గాలి వదిలేస్తూ చేయాలన్నమాట. సో ఎలా చేయాలో ఇప్పుడు చేసి చూపిస్తాను చూడండి. రిలాక్స్. ఇదండి, ఈ ప్రాణాయామ చేయొచ్చు.
ఓకే.
ఇది మెయిన్గా పెద్దవాళ్ళకైతే బ్రెయిన్ని స్టిమ్యులేట్ చేస్తుంది అనమాట. బట్ పిల్లలకి ఏంటి అని అంటే మీరు ఇది చేసినప్పుడు మీ లంగ్స్ ఇది కూడా కెపాసిటీ పెరుగుతుంది, అండ్ చేసినప్పుడు లైట్గా ఇది కూడా వైబ్రేట్ అవుతుంది.
ఓకే.
మీరు ఎప్పుడైతే ఆ ఊ మా అంటే ఓం అంటాం కదా, ఓం అనేది మూడు శబ్దాలతో కూడింది. ఏంటి? ఆ ఊ మా.
హ్మ్.
ఓకే, సో ఆ అన్నప్పుడు ఇక్కడ డయాఫ్రమ్ దగ్గర, సారీ అబ్డోమెన్ దగ్గర మీకు వైబ్రేషన్ వస్తుంది. ఊ అన్నప్పుడు ఇక్కడ వస్తుంది అనమాట, అన్నప్పుడు ఇక్కడ వస్తుంది. సో కిడ్స్ అప్పుడు ఏంటంటే చేస్తున్నప్పుడు వాళ్ళకి ఇక్కడ అండ్ ఇక్కడ కూడా వైబ్రేషన్ అయ్యి they will be better.